ఈ రాత్రికాల వేళ ప్రభు కృపను బట్టి దేవుని వాక్యం నుంచి కొన్ని నిమిషాల పాటు మనం వాక్య ధ్యానం చేసుకుంటాం. వాక్య ధ్యానం చేసిన తర్వాత మనం వాక్యాన్ని ఆధారం చేసుకుని వాక్య వెలుగులో కొంతసేపు ప్రార్థనలు కూడా గడుపుతాం. దయచేసి ప్రార్థనలో మాతో ఏకీభవించాలని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. కీర్తన గ్రంథము 7వ అధ్యాయము, కీర్తనలు 7వ అధ్యాయము 9వ వచనమును మనం కలిసి చదువుకుంటాం. అందరం కలిసి చదువుకుంటాం. దయచేసి పరిశుద్ధ గ్రంథం బైబిల్ నుంచి కీర్తన గ్రంథం 7వ అధ్యాయం 9వ వచనం. హృదయములను అంతరింద్రియములను పరిశీలించు నీతిగల దేవా. అందరం కలిసి చదువుతాం ఈ మాట. వస్తుందమ్మా వాయిస్ లైవ్లో? ఇప్పుడు వస్తుందా? హృదయములను అంతరింద్రియములను పరిశీలించు నీతిగల దేవా. గ్రూప్లో వేసావా అయినా? చదవబడిన ఈ వాక్యమును మరొకసారి గట్టిగా చదువుకుంటానికి ప్రయత్నం చేస్తాం. హృదయములను అంతరింద్రియములను పరిశీలించు దేవా.
పెడుతున్నావు గ్రూప్లో? రైట్. ఈ వాక్యము ఇంకా జాగ్రత్తగా మనం గమనించగలిగినట్లయితే దేవుని వాక్యం చాలా సూటిగా స్పష్టంగా మనతో మాట్లాడుతున్నారు. ఏమంటున్నారు? ప్రతిరోజు మనం చేసే ప్రతి పని, మనం మాట్లాడే ప్రతి మాట, మనలోకి వస్తున్న ప్రతి ఆలోచన, మనం వెళ్తున్న స్థలములు, మనం నడుస్తున్న నడక దేవుడు ఏం చేస్తున్నాడంట? పరిశీలించుచున్నాడు అనే విషయాన్ని దేవుని వాక్యం చాలా సూటిగా స్పష్టంగా 7వ అధ్యాయము 9వ వచనంలో కీర్తనలో మనం చదువుతాం. మరొకసారి నేను చదువుతున్నాను చూడండి. హృదయములను అంతరింద్రియములను పరిశీలించు. అయితే ఈ పరిశీలించు దేవుడు ఎటువంటి దేవుడు ఇక్కడ రాయబడింది? ఆయన నీతిమంతుడు. ఆయన నీతిమంతుడు కనుక నీవు నేను ఆయన్ని సంధించాలన్నా, ఆయన చేరాలన్నా, ఆయనతో మాట్లాడాలన్నా, ఆయన వైపు చూడాలన్నా, ఆయన ఉన్న స్థలంలోకి మనం వెళ్ళాలన్నా మనము కూడా we should also transform just like our God who is righteous God. మన దేవుడు నీతిమంతుడు కనుక మనలో కూడా ఏముండాలి? నీతిమత్వము ఉండాలి. We should be righteous. అందుకనే ఈ లోకంలో మనం జీవించేది, ఉదయకాలం కూడా చూసాం 5 గంటల ప్రార్థనలో. ఈ లోకంలో మనం జీవించేది ఏ జీవితం? యాత్ర జీవితం. ఈ యాత్రా జీవితం కనుక ప్రభు రాకడ వరకు కూడా మనం ఏం చేయాలంటే ఈ లోకంలో మనం జీవించే జీవితంలో ఇందాక చెప్పినట్లుగా మన పని, మన మాట, మన చూపు, మన తలంపు, మన ఆలోచన, మన నడవడిక, మనం కూర్చుంటాం, మనం నిల్చుంటాం, అన్నీ కూడా మన వస్త్రధారణతో సహా మన ప్రతిదీ కూడా ప్రభువుకు ఇష్టమైన విధానములో ఈ యొక్క భక్తి జీవితాన్ని కాపాడుకుంటూ ముందుకు అడుగులు వేస్తూ వెళ్ళాలి. అలా కాకుండా మరి నేను అలా ఉండను, నేను నా ఇష్టానుసారంగా జీవిస్తాను అనుకుంటే గనక మనకు దేవుడి నుంచి రావాల్సిన దీవెనలు లేక దేవుడు మనకు ఇవ్వాలనుకుంటున్నవి ఏవి కూడా మన దగ్గరికి రావు అనే విషయాన్ని చెప్పడానికి ఇష్టపడుతున్నా ప్రియులారా. దేవుని వాక్యం నుంచి కొన్ని మాటలు మనం చదివిన తర్వాత మనం ఏం చేయాలో చూస్తాం. మొదటిగా ఒక మాట చదవండి. మొదటి రాజుల గ్రంథము 8వ అధ్యాయము 39వ వచనం. మొదటి రాజుల గ్రంథము 8వ అధ్యాయము 39వ వచనం. దేవుని వాక్యం ఏ విధంగా సెలవిస్తుంది చదవండి ఎవరన్నా. 39. ప్రతి మనిషి యొక్క గనుక విని చాలండి, వారికి ప్రతిఫలం ఇచ్చి. మన దేవుడు ఎటువంటి దేవుడు అంటే ప్రతి మనిషి, భూమి మీద పుట్టిన ప్రతి మనిషి యొక్క హృదయమును ఎరిగిన వాడు. మన దేవుడు ఎవరంట? హృదయమును ఎరిగే దేవుడు. ఇప్పుడు ప్రార్థన చేస్తా ఉన్నాం, ప్రార్థనకనే వచ్చాం, కూర్చున్నాం, ప్రార్థన మొదలుపెట్టాం. ప్రార్థన మొదలుపెట్టినప్పుడు మన ఇంటెన్షన్స్, మన ఆలోచన, ఏ ఉద్దేశంతో ఆ ప్రార్థన చేస్తున్నాం. ఉదాహరణకి మరి మా యొక్క పిల్లలు చదివే స్కూల్లో ఒక టీచర్ గారు మా పిల్లను మరి బాగా మరి హార్ష్గా బిహేవ్ చేస్తూ వారిని గాయపరుస్తూ బాధ పెడుతున్నారు అనుకోండి. వాడు వచ్చి నాకు చెప్పినప్పుడు వాడి మీద ఉన్న ప్రేమతో నేను ఒకవేళ దేవుని సన్నిధిలో ప్రభువా ఆ టీచర్ ఎవరైతే ఉన్నారో, ఆ సారా లేదా మిస్ ఎవరైతే ఉన్నారో ఆ మేడంని మీరు కఠినంగా శిక్షించండి, నా బిడ్డ చిన్న బిడ్డ అయినా సరే ఏమాత్రం జాలి చూపించకుండా కొడుతున్నాడు కొడుతుందని మనం దేవుని సన్నిధిలో ప్రార్థన చేయొచ్చు, కొన్నిసార్లు చేసి ఉండవచ్చు. అలా చేసినప్పుడు మన మనసులోని ఉద్దేశం ప్రభు గ్రహిస్తున్నాడు. మనం అక్కడ ప్రార్థనలో కూడా ఏమంటున్నాం? దేవునికి అయిష్టమైనది నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించి నీ శత్రువుని ప్రేమించి దేవుని వాక్యం చెప్తుండగా అక్కడ జరిగిన సంఘటనను బట్టి మనము రియాక్ట్ అవి మనము ప్రతిస్పందించి మనం ఎన్నోసార్లు ఏం చేస్తాం, మన ప్రార్థనను మన సొంత చిత్తములో చేస్తాం, దేవుని చిత్తంలో చేయం. మనం మర్చిపోతాం. ఏం మర్చిపోతాం అంటే ప్రతి మనిషి హృదయమును దేవుడు ఏం చేస్తున్నాడు? ఎరిగిన వాడు. కింద రాస్తాడు, ప్రవర్తనను బట్టి వారికి ప్రతిఫలం ఇచ్చే దేవుడు. కాబట్టి మనము ప్రార్థన ఏమి చేస్తున్నామో, ఎలా చేస్తున్నామో ఒక్కసారి జాగ్రత్తగా ప్రార్థన చేయకముందు దేవుని వాక్య ప్రకారం మనము మనం ఒకసారి పరీక్ష చేసుకుని ప్రార్థనలోకి అడుగు పెట్టాలి. హృదయం మాత్రమే ఎరిగిన దేవుడా? దేవుడు అంటే కాదు కాదు. ఇంకా ఉంది దేవుని వాక్యంలో. యోహాను సువార్త 2వ అధ్యాయం 24వ వచనంలో దేవుని వాక్యం రాస్తుంది, అయితే యేసు అందరినీ ఎరిగిన వాడు కనుక ఆయన తన్ను వారి వశము చేశాడు. ఆయన ఏం ఎరిగిన వాడు అని రాయబడింది అక్కడ? యోహాను సువార్త 2:24 ప్రకారం లాస్ట్ లో ఆయన మనుషుని ఆంతర్యం ఎరిగిన వాడు. హృదయం మాత్రమే కాదు, He also looks into your inner most being. ఆంతర్యము, నీ లోతులలో, హృదయ లోతులలో, నీ ఆంతర్యంలో, నీ ఆలోచనలో, నీ ఆలోచన పుట్టక మునిపే నీ గురించి ఆయనకి తెలుసు, నా గురించి ఆయనకి తెలుసు, మనందరి గురించి ఆయనకి తెలుసు. కాబట్టి ఈ రాత్రి ప్రార్థనలకు వెళ్ళక ముందు, ప్రభువా, హృదయం ఎరిగిన దేవా, ఆంతర్యంలో ఎరిగిన దేవా, నేను కూడా నీ దృష్టిలో ఎలా ఉండాలి? నిందారహితంగా. ఇందాక చదివాం కదా, కీర్తనకారుడు ఏం రాసుకుంటున్నాడు? పరిశీలించు దేవా, నీ పరిశీలనకు నన్ను అప్పగించుకుంటున్నాను, నాలో ఉన్న మలినం మస్టు డాగు తొలగించండి, నా భక్తి జీవితాన్ని మీరే కాపాడండి, మీకే అప్పగిస్తున్నాను. హెబ్రీ గ్రంథకర్త ఏం రాస్తాడండి? 3:13 చదవండి. హెబ్రీ 3:13 ఏం రాస్తాడు ఆయన? దయచేసి చదవండి. 13. వలే దేవుని దృష్టికి మరుగే, ఎక్కడ అదే వచనంలో ఉంది అది చూడండి, 3:13. ఆయన దృష్టికి మరుగైంది ఏది లేదనే విషయం ఇంకా కిందకి వెళ్తే ఉందా? ఏమంటుంది దేవుని వాక్యం చెప్తుంది, దేవుని దృష్టికి మరుగైంది ఏది కూడా లేదు అనే విషయం. అలాగే మనకు తెలుసు, బాగా పరిచయం వచనమే మొదటి సమూయేలు గ్రంథము 16వ అధ్యాయం 6వ వచనం 7వ వచనం చూస్తే కనుక దేవుడు హృదయములను పరిశీలించే దేవుడు కాదు మాత్రమే కాదు, ఆయన హృదయమును లక్ష్య పెట్టే దేవుడని 16వ అధ్యాయము 6-7 వచనాలు మనము చదవగలుగుతాం. నేను చదువుతున్నాను, దయచేసి గమనించండి. వారు వచ్చినప్పుడు అతడు ఏలీయాబును చూచి నిజముగా యెహోవా అభిషేకించినవాడు ఆయన ఎదుట నిలిచి ఉన్నాడని అనుకొనెను. అయితే యెహోవా సమూయేలుతో ఇలాగు సెలవిచ్చెను, అతని రూపమును అతని ఎత్తును లక్ష్య పెట్టకము, మనుషులు లక్ష్య పెట్టు వాటిని యెహోవా లక్ష్య పెట్టడు. నేను అతన్ని త్రోసివేసి ఉన్నాను, మనుషులు పైరూపం లక్ష్య పెట్టదు కానీ యెహోవా హృదయమును, దేవుడు హృదయమును చూచు. 3:13 కాదు, 4:13, హెబ్రీ 4:13లో యెహోవా దృష్టికి లేక దేవుని దృష్టికి మరుగైంది ఏది కూడా లేదు అనే మాట చూస్తాం. అలాగే ఇప్పుడు చదివే మొదటి సమూయేలు 16:6-7 వచనాల్లో దేవుడు హృదయమును ఎరిగినవాడు, ఆంతర్యమును ఎరిగినవాడు, ఆయన దృష్టికి మరుగైనది ఏది లేదు. అంత మాత్రమే కాదు, ఆయన హృదయమును లక్ష్య పెట్టే దేవుడుగా ఉన్నాడు. నిన్న కీర్తనకారుడు 26వ కీర్తనలో రాస్తాడు, ఏమంటాడు? పరిశీలించుము ప్రభువా, పరీక్షించుము. చదవండి అన్నమాట 26:2 వచనం. ప్రభువా నా హృదయమును, యెహోవా నన్ను పరిశీలించుము, నన్ను పరీక్షించుము, నా అంతరంద్రియమును నా హృదయమును పరిశోధించుము. ఆయన పరిశీలించేవాడు, పరీక్షించేవాడు, పరిశోధించే దేవుడు మనకున్నాడు. అందుకని మనం ఆయన సన్నిధిలో ప్రార్థన చేయడానికి వచ్చినప్పుడు మన హృదయములను ఖాళీ చేసుకుని పరిశుద్ధపరుచుకున్న వారమై 17:3లో కూడా అంటాడు కీర్తనకారుడు, రాత్రి వేళ నీవు నన్ను దర్శించి నా హృదయమును పరిశీలించితివి, నన్ను పరిశోధించితివి, నీకు ఏ దురాలోచన కానరాలేదు. నువ్వు నేను ఈ మాట చెప్పగలవా అండి? ధైర్యంతో చెప్పగలగాలి. దావీదు చెప్పగలిగినప్పుడు మనం చెప్పడానికి ఏంటి? మనం కూడా ప్రార్థనాపూర్వకంగా మన జీవితాలను కట్టుకుంటున్నప్పుడు మన హృదయంలో దేవుడు చెక్ చేస్తే మన హృదయంలో ఏ దురాలోచన కూడా దేవునికి ఏమవదు, కానరాదు. ఇటువంటి స్థితిలోకి ఎదిగిన వారమై దేవుని సన్నిధిలో మనము మరి ప్రార్థన హృదయపూర్వకంగా దేవుణ్ణి సేవించాలి. మన ప్రవర్తన క్రియలు జాగ్రత్తగా ఉంచుకుని ప్రభుని ప్రార్థించాలి. ఏక మనస్సు కలిగి మనము లోకంలో జీవించాలి. ఈ లోకంలో ప్రతి మానవుడికి రెండు రకాల స్టేజెస్ ఉంటాయి. ఒకటి నిజముగా భక్తి భయం కలిగి పరిశుద్ధమైన జీవితం జీవిస్తూ ముందుకు కొనసాగే ఒక స్థితి అయితే, రెండోది నులివెచ్చని స్థితి. ఆ స్థితి కూడా మనకు ఉండకూడదు. అలా ఉంటే నువ్వు చల్లగానే నుండి వెచ్చగానే నుండి ప్రకటన గ్రంథంలో అంటాడు కదా, నేను నులివెచ్చగా ఉంటే నేను నా నోటి నుంచి ఉమ్మి వేస్తానంటాడు.
అంత మాత్రమే కాదు, మనలో ఏముండకూడదు అంటే మన ప్రార్థనలో చేస్తున్నప్పుడు ప్రార్థన మనలో ద్విమనస్సు ఉండకూడదు. ద్విమనస్సు అంటే ఈ లోపల ఒకటి మందిరంలో సేపు మందిరం బయటకు వెళ్తే మన మనసు మారిపోయి మన ఇష్టానుసారంగా మనం జీవించడం. ఇవి మనం పెట్టుకుని దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే మనము మన ప్రార్థన దేవుడు అంగీకరించడు. ఇక్కడ 5 విషయాలు, 4 విషయాలు మనం చూసి ప్రార్థన చేసుకుంటాం. మొదటి చూడండి, మొదటి దినవృత్తాంతముల గ్రంథము 28వ అధ్యాయము 9వ వచనం. ఏమి చేయాలి? What should I do? నేనేమి చేయాలి? నువ్వేమి చేయాలి? మనం ఏం చేయాలంటే దేవుని వాక్యం ఏం చెప్తుంది చూడండి. మొదటి దినవృత్తాంతముల గ్రంథము 28:9. చెప్పండి. సొలొమోనా, నా కుమారుడా, నీ తండ్రి యొక్క దేవుడైన యెహోవా ఆలోచనలన్నింటినీ సంకల్పాలన్నింటినీ ఉన్నాడు. నీవు ఆయన తెలుసుకుని హృదయపూర్వకంగాను మనఃపూర్వకంగాను ఆయన సేవించుము. ఆయన నీకు ప్రత్యక్షమగున విసర్జించిన యెడల చాలండి. దేవుని వాక్యము సూటిగా స్పష్టంగా చెప్తుంది. ఆయన హృదయములను అలాగే అందరి హృదయములను పరిశోధించువాడు, ఆలోచనలన్నింటినీ సంకల్పాలన్నింటినీ ఎరిగిన వాడే ఉన్నాడు కనుక మనము చేయవలసిన పని అక్కడ రాయబడింది. హృదయపూర్వకంగా మనఃపూర్వకంగా ఆయనను సేవించాలి. ప్రభువుని సేవించే విషయంలో మన ప్రార్థనలోకి వెళ్ళక ముందు ఈరోజు రాత్రి మనం హృదయపూర్వకంగా మనఃపూర్వకంగా ప్రభువుని సేవించగలుగుతున్నామా? సొలొమోన్కి తన తండ్రి అయిన దావీదు తను చెప్తున్న మాటలు, ఈ ఇన్స్ట్రక్షన్స్, హెచ్చరికలు ఈరోజు రాత్రి ప్రభువు కూడా మనతో మాట్లాడుతున్నారు. ఇమ్మానుయేలు, ఇక్కడ మనం కూర్చుని ఎవరైనా మన పేరు మనం పెట్టుకుని అక్కడ సొలొమోను దగ్గర నీవు కూడా నేను కూడా హృదయపూర్వకంగా అలాగే మనఃపూర్వకంగా ఆయనను సేవించాలి, ఆయన్ని వెదకాలి. అప్పుడు తప్పనిసరిగా ఆయన ఏమవుతాడు? మనకు ప్రత్యక్షం అవుతాడు. అంటే మన ప్రార్థనలు ఏం చేస్తాడు? ఆయన ఆలకిస్తాడు, జవాబు దయచేస్తాడు. ఇది మొదటిది. రెండో విషయము, మొదటిది ఎలా సేవించాలి ప్రభువుని? ప్రార్థన చేయకముందు హృదయపూర్వకంగా మనఃపూర్వకంగా సేవించాలి. యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయము 10వ వచనంలో కనుక మనం చదవగలిగినట్లయితే, యిర్మీయా 17:10 నేను చదువుతున్నాను, దయచేసి గమనించండి. నీవు నేను చేయవలసిన రెండవ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, ఒకని ప్రవర్తనను బట్టి వాని క్రియల ఫలము చొప్పున ప్రతీకారము చేయుటకు యెహోవాను నేను హృదయమును పరిశోధించువాడును, అంతరంగమును పరీక్షించువాడును. అంటే నీవు నేను చేయవలసింది ఏంటంటే, మన ప్రవర్తన విషయంలో మన క్రియల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. 4 విషయాలు చెప్పుకుందామని చెప్పుకున్నాం. ప్రార్థనలో మనం ఏమి చేస్తూ ప్రార్థన చేయాలి? మొదటిది, హృదయపూర్వకంగాను మనఃపూర్వకంగాను దేవుని సేవిస్తూ ప్రార్థించాలి. రెండు, మన ప్రవర్తనను మన క్రియలను జాగ్రత్తగా ఉంచుకుని ప్రార్థించాలి. మూడో విషయం మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ఇంకొక మాట కూడా చూస్తాం ఇక్కడే. ఇదే మాట మొదటి సమూయేలు గ్రంథంలో కూడా 2వ అధ్యాయంలో మనం చదవచ్చును. Book of First Samuel chapter 2 verse 3. సమూయేలు మొదటి గ్రంథము. యెహోవా అనంత జ్ఞాని దేవుడు, ఆయనే క్రియలను పరీక్షించేవాడు. మాట్లాడకుడి. ఎవరు చెప్తున్నారు ఈ మాటలు? హన్నా గారు ప్రార్థన చేస్తుంది. ఆయన అనంత జ్ఞాని, నీ ప్రవర్తన నీ క్రియలు ఆయన పరీక్షిస్తాడు కాబట్టి అవి జాగ్రత్తగా ఉంచుకుని మనం ఈ లోకంలో ప్రవర్తించవలసిన వారు ఉన్నాం. ఇది రెండవ ప్రాముఖ్యమైన విషయం. మూడోది చూస్తాం, మొదటి రాజుల గ్రంథము. మొదటి రాజుల గ్రంథం చూడండి దయచేసి. మొదటి రాజుల గ్రంథము 18వ అధ్యాయము 21వ వచనం. 18:21. ఏలియా జనులందరి దగ్గరకు వచ్చి, ఎన్నాళ్ల మట్టుకు మీరు రెండు తలంపుల మధ్య తడబడుచుందురు? యెహోవా దేవుడైతే ఆయనను అనుసరించుడి, బయలు దేవుడైతే వానిని అనుసరించుడి అని ప్రకటన చేయగా జనులు అతనికి ప్రత్యుత్తరముగా ఒక మాటను పలుకుగా. ఇక్కడ ఎన్నాళ్ళ మట్టుకు ఏం చేయమంటున్నాడు, ఏమవుతున్నారు అని అడుగుతున్నాడు. రెండు తలంపుల మధ్య, అంటే రెండు ఆలోచనలు, రెండు తలంపులు, రెండు మనస్సులు కలిగి మనము ఉండకూడదు. ఏక మనస్సు కలిగి మనము జీవిస్తూ ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం, ప్రార్థన అంగీకరించబడుతుంది. మనలోకి కాసేపు ఉదాహరణకి కొంతమంది వ్యక్తులు వారి జీవితంలో దేవుడు చేస్తున్న మేళ్లను బట్టి, ఉపకారములను బట్టి, లేక ఆయన యొక్క అద్భుత ఆశ్చర్యకారం వారి జీవితం జరిగిన దాన్ని బట్టి ప్రభు సన్నిధికి వచ్చి మరి వచ్చి కూర్చుంటారు, వింటారు, వాక్యం బాగానే ఉంది. కొన్ని రోజుల తర్వాత ఆ ఆశ్చర్యకార్యం, అద్భుత కార్యము చేయబడుట ఆపబడిన తర్వాత తిరిగి మళ్ళీ వెళ్ళి ఇందాక అక్కడ చెప్పినట్లుగా బయలు లేక ఈ లోక సంబంధమైన అంతకుముందు ఎక్కడి నుంచి వచ్చారు అక్కడికి వెళ్ళిపోయి ఏం చేస్తారు, మళ్ళీ వాళ్ళ దాంట్లో కూర్చుంటారు. ఇట్లా రెండు తలంపుల మధ్య నీవు సతమతం అవ్వకూడదు, తడబడకూడదు. ఏక మనస్సుతో జీవించి ప్రార్థన చేసినప్పుడు ప్రభు మన ప్రార్థన ఆలకిస్తాడు. ఇది మూడవది. దాన్ని నులివెచ్చని స్థితి అంటారు. లేక ఇంకా చెప్పాలంటే ద్విమనస్సు అంటారు. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం ఇందాక చెప్పుకున్నట్టుగా 15వ వచనంలో, నీవు చల్లగానే ఉండు, వెచ్చగానే నేను చదువుతున్నాను చూడండి, 3:15. నీ క్రియలను ఎరుగుదును, నీవు చల్లగానైనను వెచ్చగానే లేవు, నీవు చల్లగానైనను వెచ్చగానే ఉండిన మేలు. 16, నీవు వెచ్చగానైనను చల్లగానే ఉండక నులివెచ్చగా ఉన్నావు గనుక నేను నిన్ను నా నోటి నుండి ఉమ్మివేయను ఉద్దేశించుచున్నాను. అటువంటి స్థితి దౌర్భాగ్యమైన స్థితి అది. ఆ స్థితిలోకి ఎవరు వెళ్ళకూడదని ప్రభువు జ్ఞాపకం చేస్తూ ఈ రాత్రి మనతో మాట్లాడుతున్నాడు. యాకోబు పత్రికలో 4వ అధ్యాయంలో కనుక మనము 8వ వచనం కనుక మనం జాగ్రత్తగా చూసి గమనిస్తే ద్విమనస్సు కలిగి జీవించకూడదు అనే విషయాన్ని ఇక్కడ రాయించారు పరిశుద్ధాత్మ దేవుడు. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. పాపులారా, మీ చేతులను శుభ్రపరచుకొనుడి, శుభ్రము చేసుకొనుడి. ద్విమనస్కులారా, మీ హృదయములను ఈరోజు మనం ద్విమనస్సు కలిగి జీవించకూడదని, పరిశుద్ధపరచబడి ప్రార్థన చేయాలని ప్రభు మనతో మాట్లాడుతుంది. ఇది మూడో విషయం. ఏంటది? ఏకమనస్సు కలిగి ఉండాలి, నులివెచ్చని స్థితిలో ఉండకూడదు, చల్లగా ఉండాలి లేక వెచ్చగా ఉండాలి. అలాగే ద్విమనస్సు కలిగి జీవించకూడదని దేవుని వాక్యం మనకు చాలా స్పష్టంగా చెప్తుంది. ఇది మూడో విషయం. నాలుగో విషయం, చివరి విషయం చదివి ప్రార్థన చేసుకుంటాం. ఫిలిప్పీలు రాసిన పత్రిక 2వ అధ్యాయము 12వ వచనం. ఫిలిప్పీ 2:12. కాగా నా ప్రియులారా, మీరు ఎల్లప్పుడూ విధేయులైన ప్రకారము నా ఎదుటన్నప్పుడు మాత్రమే గాక మరీ ఎక్కువగా నేను మీతో లేని ఈ కాలమందు మందును భయముతోను వణుకుతోను మీ సొంత రక్షణను కొనసాగించుకొనుడి. ఈరోజు మనం ప్రార్థనలకు వెళ్ళక ముందు దేవుణ్ణి ఎలా సేవించాలి అంటే మనం చేయవలసిన కార్యం ఏంటంటే మనలో భయము వణుకుండాలి. భయముతో వణుకుతో మనం ఎప్పుడైతే ప్రభు సన్నిధిలోకి వచ్చి ఆయన సేవిస్తామో ఏమని గమనించుకోవాలి? మన భయము మనకి ఎప్పుడు రావాలి? వణుకు భయం అంటే ప్రభువు నన్ను చూస్తున్నాడు, ఆయన నన్ను పరిశీలన చేస్తున్నాడు, ఆయన నన్ను గమనిస్తున్నాడు, ఆయన నన్ను పరీక్షిస్తున్నాడు, ఆయన నన్ను పరిశోధిస్తున్నాడు అని గమనించి వారమై, ఆయన పేరేంటి చదివాం? పరిశీలించే దేవుడు ఎటువంటి దేవుడు అంటే నీతిమంతుడు. 7వ అధ్యాయం 9వ వచనం మనం చదివాం. కీర్తనలు మన మూల వచనం అదే చదివాం. 7వ అధ్యాయము 9వ వచనంలో అదే మాట మనము చదువుతూ వచ్చాం. ఏమనుంది అక్కడ 7వ అధ్యాయం 9వ వచనంలో? హృదయములను అంతరంగ పరిశీలించు నీతిగల దేవా అని పిలిచాడు దావీదు. నేనే నా నీతిగల దేవునికి ప్రార్థన చేయడానికి వచ్చాం. చివరిగా ముగింపులో ఒక వచనం అందరం కలిసి చదువుదాం. 26వ కీర్తన మొదటి వచనం. యెహోవా, నేను యథార్థవంతుడినై ప్రవర్తించుచున్నాను, నాకు తీర్పు తీర్చుము, ఏమీ సందేహపడకుండా యెహోవా యందు నేను నమ్మిక. మన నమ్మికతో దైవ భయముతో ఆయన పరిశీలించే దేవుడిని గుర్తెరిగిన వారమై. రెండవ వచనం అంటాడు 26:2లో, యెహోవా నన్ను పరిశీలించుము, నన్ను పరీక్షించుము, నా అంతరింద్రియము నా హృదయమును పరిశోధించుము. ఆ విధంగా నీవు నేను ప్రభు దగ్గర మన పాపములు ఒప్పుకొని పరిశుద్ధపరచబడిన వారమై నమ్మకమైన సాక్షులుగా హృదయపూర్వకంగా ప్రభువుని సేవిస్తూ ప్రార్థన చేద్దాం. మన ప్రవర్తనను మన క్రియలను జాగ్రత్తగా చూచుకుంటూ ప్రార్థన చేద్దాం. ఏకమనస్సు కలిగి, అనగా ద్విమనస్కు లేకుండా, విమనస్కులం కాకుండా, నులివెచ్చని స్థితిలో ఉండకుండా ప్రార్థన చేస్తాం. అంతమాత్రం మన ప్రార్థన ప్రభు సన్నిధిలో ఎలా తీసుకురావాలంటే భయముతోనూ వణుకుతోనూ దేవుని సేవిస్తూ ప్రార్థించాలని ఈ రాత్రి ప్రభు మనతో మాట్లాడుతుండగా ఈ నాలుగు విషయాలు మన హృదయంలో ఉంచుకుని కృతజ్ఞతాభావముతో ప్రభు దగ్గర భయముతో వణుకుతో ప్రభు నన్ను పరిశీలించుము అని ప్రభుకు మనం అప్పగించుకుని మన పాపములను ప్రభు దగ్గర ఒప్పుకొని పరిశుద్ధపరచబడిన వారమై నమ్మకమైన సాక్షులుగా ప్రభు సన్నిధిలో మన ప్రార్థనలు ఈ రాత్రి సంఘ ప్రార్థనలు తీసుకురావడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ తోడై ఉండి నడిపించును గాక. ప్రార్థన చేస్తాము. వాక్యం కొరకు ప్రార్థన అయిన తర్వాత గూగుల్ మీట్ పెడతాము. గూగుల్ మీట్లో అందరూ జాయిన్ అవ్వచ్చు, ప్రార్థన చేయవచ్చు. ఈ ప్రార్థన తర్వాత ఈ యూట్యూబ్ ఆపబడుతుంది. దయచేసి ప్రార్థన లేకపోవచ్చు.
నా జీవితంలో నూతనమైన కార్యములు, అద్భుత కార్యములు, ఆశ్చర్య కార్యములు, గొప్ప కార్యములు, శూర కార్యములు ప్రభా చేస్తూ దినదినము ప్రతిదినము అనుక్షణము నన్ను మమ్ములను కాపాడి భద్రపరుస్తున్న దేవా మీకు స్తోత్రములు. ప్రార్థన ఆలకించువాడా, సర్వశరీరులు నీ యొద్దకు వచ్చెదరు అనే మాట ప్రకారంగా మేము కూడా ఈ రాత్రి, నేను వ్యక్తిగతంగా మేమందరం కూడా ఆన్లైన్లో వీక్షిస్తున్న మా బిడ్డల మందిరంకి వచ్చిన వారు మీ పాదాల చెంతకు వచ్చి అబ్బా తండ్రిని మొరపెట్టే భాగ్యము మాకు అనుగ్రహించండి. నేను మేము మీరు పరిశీలించే దేవుడని, పరీక్షించే దేవుడని, పరిశోధించే దేవుడని గుర్తెరిగిన వారమాయి దైవ భయముతో మీ నీతిమత్వాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ మేము కూడా నీతిమంతులంగా మీ పాదాల చెంత మీ రక్తం చేత కడగబడిన వారమై హృదయపూర్వకంగా మిమ్మల్ని సేవించే వారంగా, మా ప్రవర్తనను మా క్రియలను జాగ్రత్తగా ఉంచుకుని మిమ్మల్ని సేవించే వారంగా, ఏక మనస్సు కలిగి విమనస్సు లేకుండా నులివెచ్చని స్థితిలో ఉండకుండా మిమ్మల్ని సేవించేవారంగా, భయముతోనూ వణుకుతోనూ మిమ్మల్ని సేవించి ప్రార్థన చేసేవారంగా, మీ పాదాల చెంత దావీదు చెప్పినట్లుగా నన్ను పరిశోధించమన్నట్లు మేము ఒప్పుకుంటూ మా హృదయములను, మా తలంపులు, మా ఆలోచన చెరపట్టమని, మా ప్రార్థన మీ సన్నిధికి చేర్చుకోమని, ఈ రాత్రి ఎలా ప్రార్థన చేయాలో యుక్తంగా మాకు నేర్పించమని, మరి దావీదు యొక్క అనుభవాలతో మనం మమ్మల్ని తీసుకుని వెళ్ళారు. మీకు స్తోత్రములు. ఇంకా ఎంతోమంది యాకోబు గారు, ప్రభా అదేవిధంగా ప్రకటన గ్రంథం రాసిన యోహాను గారు వాళ్ళ మాటలు కూడా మేము చదువుతూ వచ్చాం. మేము ఎలా జీవించాలో, ఎలా మాట్లాడాలో, ఎలా ప్రవర్తించాలో, ఎలా నడవాలో మాకు మీ వాక్యం చేత క్లియర్గా మీరు సూటిగా స్పష్టంగా మాట్లాడుతున్నారు, రాయించారు. మీకు స్తోత్రములు. మీ వాక్యం రెండంచెల వాడి అని కట్టుగా మాట్లాడుతున్న నాకు, వింటున్న మా బిడ్డలందరికీ కూడా మరి అది ఎంతో మరి మమ్మల్ని పరిశోధించేది, పరిశీలించేది ఒప్పుకుంటూ తగ్గించుకుంటూ ఈ ఉదయకాలం సేవకుల గుడికి విజయవాడలో జరిగించిన మీ ప్రేమను బట్టి స్తుతిస్తూ సక్సెస్ఫుల్గా తిరిగి క్షేమాన్ని ప్రయాణం ఇచ్చారు. స్తోత్రములు. కావాల్సిన శరీరానికి కావాల్సిన రెస్ట్ అనుగ్రహించమని, పునరుద్ధరణ శక్తిని దయచేయమని, ఈ రాత్రి తిరిగి మీ ప్రార్థనలో ప్రవేశించుచుండగా గూగుల్ మీట్ ద్వారా ఎటువంటి డిస్టర్బెన్సెస్ లేకుండా సహాయం చేయమని, ఎంతోమంది జాయిన్ అయ్యి ప్రార్థన చేయవారికి సిద్ధపరచమని యేసు నామమున ప్రార్థించి విశ్వాసంతో కొద్ది విన్నపాలు అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్. గూగుల్ మీట్ మళ్ళీ ఇప్పుడు ఆన్ చేస్తాము, దయచేసి జాయిన్ అవ్వండి. లింక్ పెడతాం గ్రూప్లో.